ఇది మా అమ్మ చెప్పింది. బియ్యం నూకలు పట్టు అంటే పాతకాలంలో ఇట్లా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు చేయక రోగలు తెచ్చుకుంటారు, మిక్సీలు గ్రైండర్లు అడిపోతున్నారు. ఇలా చేయడం వల్ల ఒక ఎక్సర్సైజ్ మనకు. <laughs> ఇది ఇడ్లీ చేసుకోవచ్చు, దోశలు పోసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. స్టార్ట్ చేయి. స్టార్ట్ చేయి. నాకు ఇట్లాంటి పనులు చేయడం చాలా ఇష్టం. అమ్మ చెప్తాదన్నమాట ఎప్పుడైనా, బియ్యం ఇట్లా పాతకాలంలో ఇట్లా చేసేవాళ్ళ, ఇడ్లీకి దోశలకు పనికొచ్చేది, ఇప్పుడంతా మనం అంతా బయటికి పోతున్నామని. పల్లెటూరులో అయితే, గ్రామాలలో అయితే బాగా ఇట్లాంటివి కాకుండా గుంత పెట్టి దాంట్లో దంచేవాళ్ళు. ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది, రోగాలు తెచ్చుకుంటున్నారు. ఇవన్నీ చేసుకుంటే మన చూడండి ఎంత ఎక్సర్సైజ్, చాలా అవసరం అది. ఇడ్లీ దోశలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది నూక, బియ్యం నూక. చాలామంది మాకు సమయం ఉండదు, ఈ ఎక్కడుంటుంది ఉద్యోగం చేయాలా అంటారు కదా. ఉద్యోగం చేసినా ఏం చేసినా ప్రణాళికబద్ధంగా చేసుకుంటే అన్ని పనులు అయిపోతాయి. ఎప్పుడు కూడా స్వశక్తి మీదనే మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. అమ్మకు ఇట్లాంటి పనులు చేస్తే చాలా ఇష్టం అనమాట. కానీ చేయించదురా నేను చేస్తా అంటది. ఆమెకి 80 ఏళ్ళు వచ్చినా నేనే చేస్తా అంటది. కానీ నాకు కూడా కొద్దిగా అవకాశం ఏమ్మా, ఎంతసేపు మీరేనా కబ్జా చేసేది, మేము కూడా చేస్తామని చేస్తా ఉన్నాము. చాలు.